పద్దెనిమిదవ అధ్యాయం ఆ కాలమున శిష్యులు వద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా ఆయన యొక్క చిన్నబిడ్డను తన యద్దకు పిలిచి వారి మధ్యం నిలువబెట్టి ఇట్ల నేను మీరు మార్పునుంది బిడ్డల వంటి వారైతేనే పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను కాగా ఈ బిడ్డవలే తను తాను వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు మరియు ఇలాంటి యొక్క బిడ్డను నా పేరట చేర్చుకునివాడు నన్ను నా నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకని అభ్యంతరపరుచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడినవాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచి వేయబడుట వానికి మేలు అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ అభ్యంతరములు రాక తప్పవు కాని ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను యెడల దానిని నరికి నీ నుండి పారవేయము రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుటకంటే కుంటివాడవుగనో అంగహీనుడవుగనో జీవములో ప్రవేశించుట నీకు మేలు నీ కన్ను నిన్ను యెడల దాని పెరికి నీ నుండి పారవేయుము రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు ఈ చిన్నవారిలో ఒకని నైనను తృణీకరింపకుండా చూచుకొనుడి వీరి దోతలు పరలోకమందున నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుందుడని మీతో చెప్పుచున్నాను తోచును ఒక మనుష్యునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తెప్పిపోయిన ఎడల తొంభది తొమ్మిదింటిని కొండల మీద విడిచి వెళ్లి తప్పిపోయిన దానిని వెదకడ వాడు దాని కొనిగొని ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చి సంతోషించినంతకంటే దానిని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకముందున మీ తండ్రి చిత్తము కాదు మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన యెడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగానున్నప్పుడు అతనిని గద్దించుము అతడు నీ మాట విని ఎడల నీ సహోదరుని సంపాదించుకుంటువి అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంట అతని యొద్దకు పొమ్ము అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంగమునకు తెలియజెప్పుము అతడు సంగపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సొంకరిగాను ఎంచుకొనుము భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీలో ఇద్దరు తాము వేడుకను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడలా అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడిర అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడలా మారులు అతన్ని క్షమింపవలెను మట్టుకా అని అడిగెను అందుకు ఏసు అతనితో ఇట్లనెను ఏడుమారుల మట్టుకే కాదు డెది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద చూచుకొనగోరిన ఒక రాజును పోలియున్నది అతడు లెక్క చూచుకొన మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చియున్న ఒకడు అతని యొద్దకు తేబడెను అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వాని వాని భార్యను పిల్లలను వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవల్నని ఆజ్ఞాపించెను కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి నా ఎడల ఓర్చుకొనుము నీకు అంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను అయితే ఆ దాసుడు బయటకు వెళ్లి తనకు నూరు ధ్యానారములు అచ్చియున్న తన తోడి దాసులలో ఒకని చూచి వాని గొంతు పట్టుకొని నీవు అచ్చియున్నది చెల్లింపుమనెను అందుకు వాని తోడిదాసుడు సాగిలపడి నా ఎడల ఓర్చుకునుము నీకు చెల్లించదనని వానిని వేడుకొనెను గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించెను కాగా వాని తోడిదాసులు జరిగినది చూచి మిక్కిలు దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి చెడ్డదాసుడా నీవు నన్ను వేడుకుంటవి గనుక నీ అప్పంతయు క్షమించితిని నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడుదాసుని కరుణింపవలసియుండెను గదా అని వానితో చెప్పెను అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్నదంతయు చెల్లించువరకు బాధపరచువారికి అప్పగించెను మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీయడలా చేయుననెను